Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 165. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎలాగో మనం అక్కడికి వెళ్ళిపోతాం కదా, అక్కడ ఏర్పాటు చేసుకుందాంలే అని నవ్వింది అవని. చెప్పానా అక్కడికి వెళ్తామని, ఇది నాకెంతో ఇష్టమైన ఇల్లు, ప్లేస్ అన్నాడు అతను. అయితే వాళ్ళనే ఇక్కడికి రమ్మని చెప్తాము అంది అవని. దూరం బాగుంటుంది అన్నాడు అతను. అర్థం కానట్టే చూసింది అవని. దూరం బాగుంటుందా అంటే? అదే అయోమయం ఆమె ముఖంలో కనిపిస్తోంది. అదంతే. అతను బాల్కనీ నుంచి గదిలోకి వెళుతుంటే పరిగెత్తింది అతని వెనక అవని. అర్థం కాకుండా మాట్లాడకు స్వామి అడుగుతూ వెనకే వచ్చింది అవని. బుక్స్ ర్యాక్స్ దగ్గరికి వచ్చి తీరా కింద కూర్చొని ఏదో వెతుకుతుంటే, ఏం కావాలి? ఫౌండేషన్కి వచ్చిన ఫండ్స్ ఫైల్ ఇక్కడే పెట్టాను చూస్తున్నా అతను చెప్తుండగానే అవని కూడా వెతికింది. అతనికి వెంటనే దొరికేసింది. అతనికి ఎదురుగా పద్మాసనం వేసుకుని కూర్చుంది అవని. అతను ఆ ఫైల్లో పేపర్లు తిప్పుతున్నాడు. హెల్త్ మినిస్టర్ని కలవాలి అన్నారు. ఆయన మా డాడీకి తెలుసు, భారీగా కలెక్ట్ చేయాలి అన్నాడు రిషి ఆలోచనగా. చేద్దువులే. అతని చేతిలో ఫైల్ లాక్కుని పక్కన పెట్టేసి అతని రెండు చేతులు పట్టుకుంది. అతని బలమైన చేతుల మధ్య ఆమె చేతులు బుజ్జిగా ఉన్నాయి. ఏంటి అని అవని ముఖంలోకి చిత్రంగా చూస్తూ అడిగాడు రిషి. నువ్విందాక నాకు సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. ఎప్పటి నుంచో అడగాలి అనుకుంటున్నాను, ఇప్పుడు చెప్పు అని క్షణకాలం ఆగి అతని కళ్ళల్లోకి చూస్తూ, అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అనుకోకు, నువ్వెందుకు అత్తయ్య వాళ్ళతో కలిసి ఉండాలి అనుకో అంది అవని. రీజన్స్ ఏమి లేవు. చిన్నప్పటి నుంచి నాకు లోన్లీగా ఉండడం ఇష్టం. మిగతా వాళ్ళతో టైం స్పెండ్ చేశాను, కానీ నాతో నేను ఎక్కువ టైం స్పెండ్ చేసుకుంటాను అని అన్నాడు అతను. నిజంగా అంతేనా? అంటున్నారుగా మా డాడీ. ఆమె చేతిని తన రెండు చేతుల మధ్య బిగించి, ఆయన లైఫ్ లాంగ్ సంపాదించడానికి సరిపోయింది. ఇప్పుడైనా కాస్త మా మమ్మీతో టైం స్పెండ్ చేస్తున్నారు, అటు ఇటు వెళ్తున్నారు. మనం వెళ్ళి అక్కడ ఉంటే మన కోసం ఇప్పుడు కూడా ప్రతీదీ వదులుకోవడం, ఆగిపోవడం చేస్తుంటారు అనిపించింది. ముఖ్యంగా మా అమ్మ ఏదైనా చేస్తుంది నా కోసం నిట్టూరుస్తూ చెప్పాడు రిషి. అది నిజమే అవని చిన్నగా నవ్వింది. 2 రోజుల తర్వాత ఇద్దరూ చెన్నై బయలుదేరడానికి సిద్ధమైపోయారు. అక్కడే అవని తమ్ముడు యూనివర్సిటీ ఉంది. ఇద్దరు ఫ్లైట్లో స్టార్ట్ అయ్యారు. ఇది సెకండ్ టైం ఫ్లైట్లో వెళ్ళడం. అతని చేతిని పట్టుకుంది అవని. ఏం భయమా? నాకేం భయం అవని ఇక్కడ. ఆమె మాటలకి చిన్నగా నవ్వాడతను. ఇట్నుంచి ట్రా, ఇలా తిరిగేసి వద్దాం అన్నాడు రిషి. ఆశ్చర్యంగా చూసింది.
అయ్యో, మరి నాకు ముందే చెప్పలేదేంటి? నేను 2 డేస్కి సరిపడాలే మాత్రమే పెట్టాను డ్రెస్సెస్ అంది బిక్కమొహం వేసి. అవసరమైతే కొనొచ్చులే అక్కడ విసుక్కున్నాడు రిషి. అంత బాధేంటి? ఉఫ్, ఇప్పుడేమంటావు అని అడిగాడు. డబ్బులంటే లెక్కలేదంటాను అంది అవని. నెక్స్ట్ టైం నుంచి ఇలా జరగదు మేడం గారు అని అంటున్న అతని మాటలకి అవని నవ్వింది. అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇద్దరు లంచ్ చేసి సాయంత్రం వరకు గడిపేశారు. ఫోటో అడ్రస్ పెట్టడంతో నేరుగా అక్కడికి వచ్చేశాడు అవని తమ్ముడు. వచ్చి రాగానే తన అక్కని హత్తుకుని యోగక్షేమాలు కనుక్కుని తెగ సంతోషపడిపోయాడు. అక్కా తమ్ముళ్ళ అనుబంధాన్ని చూస్తున్నాడు రిషి. వచ్చి రాగానే అవని కాలేజ్ విషయాలు అడుగుతూ స్టడీస్ గురించి మాట్లాడుతోంది. ఇప్పుడు కూడా వదలవా నువ్వు? అవెప్పుడు ఉండేవే, లైఫ్ అన్నాక కాస్త ఎంజాయ్ చేయాలి బామ్మర్ది భుజం మీద చేయి వేసి చెప్పాడు రిషి. సలహాలిస్తున్నారు తీసుకోకమ్మా అంది అవని. మరి స్ట్రెస్ అవ్వకూడదు అతను అంటుంటే అవని నవ్వి ఊరుకుంది. ఏదైనా తినేసి రాపో, కాలేజ్ నుంచి ఇటే వచ్చావు కదా తమ్ముని చూస్తూ చెప్పింది అవని. ఆకలి లేదక్కా అనగానే నోరు మూసుకుని పోరా, నీ గురించి నాకు తెలియదా అన్నట్టు చూసింది అవని. పరువు తీకు గొనిగాడు. రిషి చిన్నగా నవ్వాడు వాళ్ళ మాటలు వింటూ. మనీ లేచి బయటికి రాగానే అవని వెనకే వెళ్ళింది. మొబైల్ నోటిఫికేషన్ చూసుకుని ఆమె వైపు చూశాడు. నా దగ్గర అమౌంట్ ఉన్నాయక్క అని అంటుంటే, ఆ రెంటివి వచ్చేవేం సరిపోతాయిరా ఇక్కడ ఖర్చులకి అని అడిగింది అవని. బావగారు మంత్లీ మంత్లీ పంపుతున్నారు, నాకు వద్దు అంటే వినట్లేదు, నా దగ్గర సేవ్ అయి ఉన్నాయి అని తన తమ్ముడు అంటుంటే ఆశ్చర్యంగా చూసింది అవని. ఇక ఏం మాట్లాడలేదు. సరే వెళ్ళమని చెప్పి లోపలికొచ్చేసింది అవని. బెడ్ రెస్ట్కి ఆనుకుని చేరబడి కూర్చొని మొబైల్ చెక్ చేసుకుంటున్నాడు రిషి. ఒక చేతిలో మొబైల్ ఉంటే ఒక చెయ్యి అతని తల కింద ఉంది. ఏమైంది? అవని ముఖంలో మారిన ఎక్స్ప్రెషన్ చూస్తూ అడిగాడు. అవని అడ్డంగా తలాడించింది. ఆమె చేతిని పట్టుకుని లాగా అతని పక్కన వచ్చి పడింది. దూరం దూరం అంది అతడు కౌగిలించుకోవడంతో. ఎందుకు అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి చూశాడు రిషి ఆమె వైపు. ఎవరికి తెలుసు ఏ వెధవ ఏ సీసీ క్యామ్ పెట్టాడో అంటున్న అవని మాటలకు క్షణకాలం షాక్ అయ్యాడు. అలా అయితే ఈ హోటల్కి ఎవరూ రారు అన్నాడు నిట్టూరుస్తూ. జరగచ్చు కూడా భుజాలు కదిలించింది అవని. నీకు ముందు జాగ్రత్త ఎక్కువ అనుకుంటా అతని స్వరంలో కాస్త వెటకారం ధ్వనించింది.
మరి ఆఫీస్ వర్క్ మీద అప్పుడప్పుడు 2 to 3 days వెళ్ళాల్సి వచ్చేది. నేను అంతా రూమ్ చెక్ చేసుకుని కానీ ఉండేదాన్ని కాదు భుజాలు కదిలించింది అవని. ఎందుకో ముచ్చటగా అనిపించింది అతనికి ఆమె మాటలు వింటుంటే. ఎంత జాగ్రత్త, ఎంత ధైర్యం లేకపోతే ఇంతవరకు వచ్చింది అనుకోకుండా ఉండలేకపోయాడు. సరే ఈ రూమ్ కూడా చెక్ చేసుకునిరా అతని మాటలకి. చేస్తాను అంటూ లైట్స్ ఆఫ్ చేసి మొత్తం చీకటి చేసి ఫోన్ కెమెరా ఆన్ చేసి ప్రతీదీ చెక్ చేయసాగింది. లైట్స్, ల్యాంప్, టేబుల్, ఫ్యాన్ ఒక్కొక్కటి తర్వాత లైట్ వేసి మిర్రర్ కూడా చెక్ చేసింది. ఇక లేవులే భుజాలు కదిలిస్తూ చెప్పింది అవని. ఇక్కడికి వచ్చే పీపుల్స్ అందరూ రిచ్ పీపుల్స్నే, అలాంటివి జరిగితే హోటల్ మూసేసుకోవాల్సి ఉంటుంది అన్నాడు అతను. అవని ఏదో చెప్పబోతుంటే చెక్ చేసుకోవడంలో తప్పులేదులే, ఎవరికి తెలుసు, ఎవరు ఏదైనా చేయగలరు అతనే అన్నాడు. గుడ్, ఫస్ట్ టైం నా మాటల్ని ఏకీభవించావు అని నవ్వింది. ఆమె ముంజేతిని పట్టి పక్కన కూర్చోబెట్టుకుని ఏమైందో చెప్పలేదు రిషి అడుగుతుంటే బెంగగా అతని భుజం మీద వాలింది. నువ్వు బాగా అవన్నీ గారం చేస్తున్నావు, కష్టం విలువ తెలియకపోతే చాలా చాలా కష్టమవుతుంది అంటున్న అవని గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు రిషి. వాడి వయసుకు అన్ని ఆంక్షలు కరెక్ట్ కాదు అన్నాడతను. రేపటి రోజున మన ఇద్దరి ఆసరా లేకపోతే ఏమవుతుంది? అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగింది అవని. చెప్పలేం, ఎప్పుడు ఎలా ఉంటుందో ఏం జరుగుతుందో. నేను అనుకున్నానా మా అమ్మ నాన్న ఇద్దరూ అలా ప్రాణాలు పోగొట్టుకుంటారని. వాడికి ఇంకా చాలా బాగా అర్థం చేసుకుంటాడు కాబట్టి ఎంతవరకు వచ్చాను. నీకు తెలుసా, వాడు చాలా చిన్నప్పుడే పోయింది అమ్మ. అప్పటికే కాస్త కాస్త తెలుసు కదా, ఆశ్రమంలో చేర్చాను. వాడు అందరి ముందు ఏడ్చేవాడు కూడా కాదు. వాడు ఏడిస్తే అక్కడ వాళ్ళు నాకు చెప్తే నేను మళ్ళీ ఏడుస్తానని దాక్కుని దాక్కుని ఏడ్చేవాడట. ఓ రోజు అక్కడ ఆయా చెబుతుంటే ఏడుపు వచ్చేసింది నాకు. వాడి చిట్టి చిట్టి చేతులతో నా కళ్ళు తుడిచేవాడు ఏడవద్దు అని. అంత చిన్న వయసులో వాడిని అక్కడ వదిలేసి రావడం నాకు నరకంగా అనిపించేది. అలా ఆమె చెప్తుండగానే ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. ఎందుకు ఈ జీవితం అని ఎన్నోసార్లు అనిపించేది నాకు. వాడి కోసమైనా బ్రతకాలి అనే మొండి పట్టుదల ఉండేది. వాడికి కష్టం రాకూడదు, మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అలాగే ఆలోచించేదాన్ని నేను. అతని చొక్కా కాలర్ పట్టుకుని అతని హృదయం దగ్గర ముఖం దాచుకుని, నీకు తెలియదు కానీ నా జీవితంలో నాకంటూ కొన్ని సంతోషాలు ఉన్నాయని నాలో కొత్త ఆశలు పుట్టించింది నువ్వే. అవని కళ్ళతోనే నవ్వేసింది.
నాకు ఒకరుంటారు, నా కోసం ఒకరుంటారని అనిపించింది కూడా నీ వల్లే. అతని మెడ చుట్టూ చేతులు వేసి పూర్తిగా అతన్ని కౌగిలించుకొని కళ్ళు మూసుకుంది అవని. ఆమె జుత్తుని నెమ్మదిగా సవరించాడు. ఆమె చెంపల మీద జారిన కన్నీటి మరకలను నెమ్మదిగా చెరిపేశాడు. ఆమె చుట్టూ చేతిని మరింతగా బిగించాడు. ఆమె ముఖాన్ని పైకి ఎత్తి ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇంకా ఏడుపొస్తున్నట్టు ఆమె ముక్కు అదురుతోంది. నువ్వు కోరుకున్న జీవితం ఎలా ఉంటుందో నాకు తెలియదు, నువ్వు చెప్తే తెలుసుకుంటాను. అతని మాటలకి తల ఎత్తి అతని వంక చూసి నవ్వింది అవని. నీతోనే ఉంచేసుకో చాలు అంది. అది తప్పదులే అన్నాడతను. నన్ను భరించడం కష్టమన్నా అవని అడుగుతుంటే బొటనవేలితో ఆమె కంటి చివర ఉన్న తడిని మరోసారి తుడిచాడు. అవని అలాగే చూస్తోంది. కష్టమైనా ఇష్టంగా భరిద్దాంలే, ఈ జన్మకి తప్పదు అంటుంటే చిరుకోపంగా అతని ఛాతీ మీద కొట్టింది అవని. లోపలికి ముడుచుకున్న ఆమె పెదవులను చూస్తూ ఆమె బుగ్గలు పట్టి ముఖాన్ని దగ్గరగా లాక్కోగానే ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి. ఆమె పెదవులు అందిపుచ్చుకున్నాడతను. ఈ నైట్ నేను వెళ్ళి రేపు మార్నింగ్ పర్మిషన్ తీసుకొస్తాను. రేపు ఎలాగూ సండే కదా. తమ్ముడు మాటలకి అవని తలాడించింది. సరే జాగ్రత్త, వెళ్ళిన తర్వాత నాకు మెసేజ్ చేయి. తమ్ముడు జుట్టు సరిచేసింది అవని. వెళ్తాను బావగారు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. డోర్ లాక్ చేసి మా వాడికి నువ్వంటే భయం అంది అవని. నేనేమైనా రాక్షసున్నా నన్ను చూసి భయపడ్డానికి అని రాకేష్ ఏదో మెసేజ్ పంపగా అది ఓపెన్ చేశాడు రిషి. భయం కాదులే ఇంకేదో అన్నది అవని. సిగ్గేమో అంటున్న రిషిని గుర్రుగా చూసింది. వాడేమైనా ఆడపిల్ల సిగ్గుపడ్డానికి అంది. నీ అంత డేర్ లేదు, ఇంట్రోవర్ట్. అది నిజమే అన్నట్టు తలాడించింది. ఆ మెసేజ్ చూస్తుండగానే అతని బ్రుకుటి ముడిపడింది. ఏమైంది అంది అవని. We have to go. ఆ మాటకి అవని కళ్ళు పెద్దగా చేసి చూసింది. ఎక్కడికి వెళ్ళాలి? రేపు హెల్త్ మినిస్టర్ని కలవాలి, అంతేకాదు ఇంకో క్లయింట్ని కలవాలి అన్నాడు అతను అసహనంగా. అదేంటి మర్చిపోయావా అని అడిగింది. లేదు, రాకేష్ మెసేజ్ చేశాడు. వాళ్ళు ముందు 1 వీక్ ఆగాలి అని చెప్పారు. సడన్గా రేపు అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. చిరాగ్గా చెప్పి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు రిషి. గ్లాస్ డోర్ నుంచి అతన్నే చూస్తోంది అవని. రాకేష్ని అరవడం తెలుస్తూనే ఉంది ఆమెకి. మరొక 10 నిమిషాల తర్వాత నుదురు రుద్దుకుంటూ లోపలికి వచ్చాడు రిషి.
వెళ్ళాలి తప్పదు అని అతను అంటుంటే, సరే టికెట్ బుక్ చేయి, రేపు వెళ్ళిపోదాం అంది అవని. గడ్డం తడుముకుంటూ 2 నిమిషాలు ఆలోచించి, ఒక పని చేయి, రేపు మార్నింగ్ వెళ్ళి నైట్కి నేను వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ఎలాగూ నీ తమ్ముడు వస్తాడు, అలా టైం స్పెండ్ చేయండి, ఇద్దరు షాపింగ్ గట్రా చేయండి, నేను నైట్కి వచ్చేస్తాను అన్నాడు రిషి. లేదు లేదు వెళ్ళిపోదాం, కావాలంటే నెక్స్ట్ టైం వద్దాంలే అవని వారింపుగా అంది. ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి బొటన వేలితో ఆమె చెంప నిమురుతూ, మార్నింగ్ వెళ్ళి నైట్కి వచ్చేస్తాను అంటున్నా కదా, డే టైం మాత్రమే ఆఫీస్కి వెళ్ళి వచ్చినట్టే ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో తెలియదు కదా, ఈ ఒక్క మీటింగ్ అయిపోతే ఇంకేం ప్రాబ్లం ఉండదు, ఇంకా 1 మంత్ వరకు టెన్షన్స్ లేవు ఆమెకు నచ్చ చెప్తుంటే అవని వినలేదు. నా మాట నువ్వెప్పుడూ వినవు అతన్ని హత్తుకుని ఏడుపు మొహంతో దూరం జరిగింది అవని. డోర్ కొట్టిన శబ్దం వినిపించగానే మీ వాడొచ్చినట్టున్నాడు, టేక్ కేర్ ఆమెను వదిలి తలుపు తెరిచాడు రిషి. అవని గురించి జాగ్రత్తలు చెప్పి రిషి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. రిషి వెళ్ళిపోయిన తర్వాత అక్క తమ్ముడు ఇద్దరు కాసేపు కాలేజ్ విషయాల గురించి మాట్లాడుకున్నారు. బయటకు వెళ్దాం పద, ఏమైనా అవసరమైతే తీసుకుందువు అని అవని అడిగింది. వద్దక్క, నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు, నీతోనే ఉంటాను అవని ఒడిలో తలపెట్టుకుని చెప్పాడు. నెమ్మదిగా జుట్టు నిమురుతోంది. అక్క, బావగారు చాలా మంచివారు కదా అని అడిగాడు. ఎందుకో నాకు అనిపించింది, మన కోసం ఇప్పటి వరకు ఎవరు ఏం చేయలేదు కదా అంటుంటే నెమ్మదిగా అంది. నిజమే, ఇప్పటి వరకు తమను ప్రేమగా పలకరించిన వాళ్ళే లేరు అవని నవ్వుకుంది. ఆ రోజు మధ్యాహ్నం కాల్ చేస్తే రిషి లిఫ్ట్ చేయలేదు. అతను ముఖ్యమైన పనిలో ఉంటాడని అవనిక కదిలించలేదు. ఆ రోజు రాత్రి 9 గంటలకు వచ్చేస్తానని చెప్పాడు. 9 దాటిపోయింది, 10 అవుతుంది. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా రాలేదేంట్రా అవని కంగారు పడుతుంటే, దారిలో ఉన్నారేమో అక్క, మహా అయితే ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి గంట పడుతుంది, ఇప్పుడు 10 అయిపోయింది, 2 గంటలైనా రాలేదు, అసలు బయలుదేరాడా లేదా అన్నాడు. ఇంటి ల్యాండ్లైన్కి ఫోన్ చెయ్యి అక్క అని సలహా ఇచ్చాడు. అవని వెంటనే కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. రిషికి మరోసారి ట్రై చేస్తే మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే రాధారాణికి కాల్ చేసింది. ఆమె ఫోన్ రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయలేదు. తప్పదన్నట్టు రాకేష్కి కాల్ చేసింది. రింగ్ అయింది. రాకేష్ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో రాకేష్. మేడం చెప్పండి అన్నాడు రాకేష్. మీ సార్ ఇవాళ మీటింగ్కి అటెండ్ అయ్యారా అని అడిగింది అవని. అయ్యారు మేడం. ఏమైంది మేడం? రాకేష్ సంశయంగా అడిగాడు. ఇవాళ చెన్నై వస్తానని చెప్పారు, రాకపోతే ఒకసారి ఇంటికి వెళ్ళి కనుక్కొని వస్తారా అని అడిగింది నెమ్మదిగా. షూర్ మేడం అన్నాడు రాకేష్ వెంటనే.
ఆ టైంలో వెళ్తాను అంటున్న అతనికి thank you so much Rakesh అని కృతజ్ఞతలు నిండిన గొంతుతో అంది Avani. It's my pleasure madam. అతను కాల్ కట్ చేశాడు. రాకేష్ ఫోన్ కోసం అవని ఎదురు చూస్తూనే ఉంది. నువ్వు పడుకోరా తమ్ముడికి చెప్పింది, అప్పటికే ఆవలింతలు తీస్తున్నట్టు కనిపించడంతో. It's okay అక్క, నాకు నిద్ర రావడం లేదు అన్నాడు. నోరు మూసుకుని పడుకో, కాలేజుంది రేపు అవని చెప్పడంతో తప్పక మంచం మీద వాలి కళ్ళు మూసుకున్నాడు. అప్పటికే అరగంట అయిపోయింది. రాకేష్ వెళ్ళి ఉంటాడా లేదా ఆలోచిస్తూ బయటకు చూస్తూ కూర్చుంది. దాదాపు 45 మినిట్స్ తర్వాత రాకేష్ నుంచి కాల్ వచ్చింది. మేడం, సార్ పని మీద వెళ్ళారట, మీకు ఇన్ఫామ్ చేయమని డ్రైవర్కి చెప్పారట, అతను మర్చిపోయాడట. రాకేష్ మాటలకి అవని ఊపిరి తీసుకుంది. ఎందుకో ఆమెకి ఉదయం నుంచి మనసేం బాలేదు. అతను క్షేమంగా ఉన్నాడని వార్త తెలియగానే ఆమె కుదుటపడింది. ఎక్కడికి వెళ్ళారు రాకేష్? కనీసం తనకి ఫోన్ కూడా చేస్తే చెప్పని అతని మీద కోపం వచ్చింది అవనికి. వివరాలు నాకు తెలియదు మేడం, ఆఫీస్ నుంచి ఆఫీస్ పని అయి ఉండదు అన్నాడు. అదే అయి ఉంటుంది. Thank you so much Rakesh అన్నది అవని. అవని కాల్ కట్ చేసింది. తన ఫోన్లో అతని ఫోటో చూసుకుంటూ కూర్చుంది. వచ్చాక చెప్తా నీ సంగతి. కనీసం కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయాలని కూడా తెలియదు ఈ మనిషికి. నిజంగానే బండరాయ్ అవని తిట్టుకుంది. అవనికి నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టింది. అక్క అక్క ఫోన్ అవని భుజం తడుతూ లేపాడు మణి. నెమ్మదిగా కళ్ళు తెరిచింది. రాత్రంతా నిద్ర లేకపోవడంతో తలంతా భారంగా అనిపించింది అవనికి. మేడం, మీకు సార్ టికెట్ చేయించారు, ఇక్కడికి వచ్చేయండి, సార్ రావడం కుదరదట. రాకేష్ మాటలకి అయోమయంగా అయిపోయింది అవని. అదేంటి రాకేష్, నాతో ఎందుకు చెప్పలేదు? తెలియదు మేడం, నాకు మెసేజ్ చేశారు అన్నాడు రాకేష్. అతను అలా చెప్పడంతో ఇక చేసేదేం లేక తన తమ్ముడికి విషయం చెప్పింది అవని. పర్లేదక్క, సరే నేను బయలుదేరుతాను, ఫ్లైట్ ఎప్పుడు అని అడిగాడు. ఆ డీటెయిల్స్ అన్నీ మీ మొబైల్కి సెండ్ చేశాను మేడం. సరే అని కాల్ కట్ చేసింది అవని. తమ్ముడికి జాగ్రత్తలు చెప్పి హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తను ఎయిర్పోర్ట్కి బయలుదేరింది క్యాబ్లోనే. ఏదో సర్ప్రైజ్ అన్నాడు. ఏమైనా ప్లాన్ చేశా? ఎక్కడికో తీసుకెళ్ళాలి అన్నాడు. ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు తీసుకెళ్తాడా? అయినా తను ఒక్క మాట చెప్తే ఏమవుతుంది? ఈ మనిషి ఎప్పుడూ ఇంతే, భారంగా నిట్టూర్చింది అవని. అవని హైదరాబాద్ వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. ఎయిర్పోర్ట్కి డ్రైవర్ రాకేష్ ఇద్దరూ వచ్చారు. మీ సార్ ఎక్కడా? మిమ్మల్ని తీసుకురమ్మన్నారండి అన్నాడు రాకేష్. అయినా నువ్వేంటి, నాకు నిన్న విషయమైనా ఇన్ఫామ్ చేయాలని తెలీదా? డ్రైవర్ మీద విరుచుకుపడింది అవని. నిన్న అతను ఎప్పటికీ రాకపోవడంతో ఆమె కంగారు అంతా ఇంతా కాదు మరి.
ఏవో పిచ్చి ఆలోచనలు కూడా వచ్చేసాయి అప్పటికే ఆమెకి. సారీ మేడం, డ్రైవర్ తలదించుకున్నాడు. సరేలే, ఇంకోసారి ఇలా చేయకు. అనవసరంగా అతన్ని అరిచిందేమో అనిపించింది అవనికి. కారు సిటీలోకి వచ్చింది కానీ ఇంటి వైపుకు వెళ్ళట్లేదు. నిజం చెప్పండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను అని అడిగింది అవని. మేడం, ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం. ఆ మాటకి అవని గుండె క్షణకాలం ఆగి కొట్టుకుంది. ఎందుకు? మీరు కంగారు పడకండి మేడం, నేను చెప్పేది వినండి. రాకేష్ వెనక్కి తిరిగి అవని వైపు చూస్తూ అన్నాడు. రాకేష్, ముందు విషయం చెప్పు. అవని అసహనంగా అరిచింది. ఏ వార్త వినాల్సి వస్తుందో ఏమోనని ఆమె ఒళ్ళంతా చిరుచెమటలు పట్టాయి. సార్ని అరెస్ట్ చేశారు మేడం. ఆ మాటకి ఆమె కనుపాప విప్పార. హతాశురాలైపోయినట్టు రాకేష్ వంక చూస్తుండిపోయింది అవని. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మీకేమనిపించిందో చెప్పండి. మా అపార్ట్మెంట్ వెంటిలేషన్ ఎక్కువ, విండోస్ అవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. అదే కాక రోడ్కి దగ్గరలో ఉంటుంది. చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయండి. I'm sorry, అవి కావాలని చేసేది కాదు, ఇగ్నోర్ చేస్తుండండి. Thank you.